మహిళల్లో నాయకత్వం అనేది మన భారతదేశంలో అనాది కాలంగా ఉంది. లోపాముద్ర లాంటి స్త్రీమూర్తులు, మైత్రి గార్గే లాంటి వారందరూ కూడా, ఝాన్సీ లక్ష్మీబాయి, అహల్యాబాయి హోల్కర్ లాంటి అనేక మంది మనకి ఆదర్శంగా ఉన్నారు, రుద్రమదేవి లాంటి వాళ్ళు. అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళా బిల్లు తీసుకొచ్చి చట్టసభల్లో కూడా మహిళల ప్రవేశం సులభతరం చేస్తూ ఒక బిల్లును ప్రవేశపెట్టడం, దాన్ని ఆమోదింపచేయడం చాలా సంతోషం. 2029 నాటికి అనేక మంది మహిళలు, 33% మంది మహిళలు చట్టసభల్లో, అసెంబ్లీలోను పార్లమెంట్లోను వాళ్ళు అడుగుపెట్టడం, దాని ద్వారా మహిళల్లో సాధికారత, నాయకత్వ లక్షణాలు అన్నీ రావడం, ఏ విధంగా అయితే మన అనాది కాలంలో ఏదైతే స్త్రీమూర్తులు ముందుండి నడిపించేవారో మళ్ళీ అట్లాంటి పరమ వైభవ స్థితి వస్తుందని చెప్పి ఇట్లా మహిళా బిల్లుని ప్రవేశపెట్టినందుకు మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలిసిందే, మనం ఖాళీగా ఉంటే మన మైండ్ డెవిల్స్ వర్క్షాప్ అవుతుంది. అంచేత ఏదో ఒక వ్యాపకం, అంటే నేను చెప్పేది ఒకటే, ఆడవాళ్ళకి ఏదో ఒక వ్యాపకం కల్పించుకోండి, అది కూడా సమాజానికి హితంగా ఉండాలి. సమాజ శ్రేయస్సును కూడా మనం దగ్గర, ఎందుకంటే సమాజం లేనిదే మనం లేం, మన సమాజంలో ఒక భాగం. అంచేత సమాజం నాకేమిచ్చింది అనే కాకుండా సమాజానికి నేనేమి ఇవ్వగలుగుతున్నాను అనేటటువంటి దృష్ట్యా స్త్రీలందరూ, స్త్రీలే కాదు పురుషులు కూడా, ఎందుకంటే స్త్రీ పురుషుల భాగస్వామి. అందుకే కాళిదాసు మీకు కుమార సంభవంలో ఒక శ్లోకం చెప్తాడు, వాగర్ధ వివ సంపర్క్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగత పితరౌ పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అర్థం ఎలా విడతీరాని విధంగా ఉంటుందో అదేవిధంగా భార్యాభర్తలు ఉంటారు. నిజానికి ఈనాటి సంక్లిష్టమైన సమాజంలో ఆ శ్లోకం ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి మననం చేసుకుని ఆ భార్యాభర్తలు ఎలా ఉండాలి. శివుడు అర్ధభాగాన్ని ఇచ్చేసాడు పార్వతికి. అర్ధభాగాన్ని ఇవ్వడం అంటే శరీరాన్ని ఇవ్వడం అని కాదు, అంటే తన ఆలోచనలు, తన దృక్పథం అన్నీ కూడా భార్యతోటి చర్చ. ఇలా అంటే వాళ్ళిద్దరికీ మధ్య గోప్యత అనేటటువంటిది లేకుండా ఉన్నట్టయితే వాళ్ళ సంసారం చాలా బాగుంటుంది. ఇదే కాదు, మనకి స్త్రీకి నిజానికి మొదటి నుంచి కూడా వేదకాలం నుంచి కూడా స్త్రీకి ఎంతో స్వాతంత్రం ఇచ్చారు. ఆ స్వాతంత్రం ఎటువంటిది అంటే, ఇప్పుడు గార్గి, అపాల మొదలైనటువంటి వాళ్ళ స్త్రీ రచయితలు కూడా వేదాల్లో కొన్ని సూక్తాలకి వారి యజ్ఞయాగాది క్రతువులు కూడా చేశారు. అంటే పురుషులతో సమానంగా ప్రతి దాంట్లోనూ కూడా భాగస్వామ్యం ఉంది స్త్రీకి ఆనాటి రోజుల్లో. ఈనాడు కూడా మనం ఆ దిశగానే మనం పయనిస్తున్నాము. ఏవో కొన్ని దురదృష్టమైన సంఘటనలు తప్ప నిజానికి ఒక విధంగా స్త్రీ పురుషుల హృదయాల్లో మార్పు వచ్చింది అని చెప్పచ్చు. అంటే దానికి ఒక విధంగా పాశ్చాత్య విద్య కూడా కొంత మూలమవుతుంది. అసలు అక్కర్ల పాశ్చాత్య విద్య కంటే మనది మన సంస్కృతి. నిజానికి స్త్రీకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది. దాంట్లో చెప్తుంది, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్త్రత్ర అఫలా క్రియ. ఎక్కడైతే స్త్రీ గౌరవింపబడుతుందో అక్కడ దేవతలు ఆనందిస్తారట. అంటే ఆ ప్రతి పని కూడా అది ఫలవంతం అవుతుంది. ఎక్కడైతే స్త్రీ అవమానింపబడుతుందో అక్కడ అన్ని క్రియలు కూడా ఫలితములు లేనివవుతాయి అని చెప్పి మనుధర్మశాస్త్ర, ముఖ్యంగా స్త్రీ సహగమనం, బాల్య వివాహాలు ఇవన్నీ కూడా మహమ్మదీయుల దండయాత్రల వల్ల వచ్చాయి. లేకపోతే అసలు అటువంటి స్త్రీ తర్వాత తర్వాత సహగమనం అంటే, లేకపోతే సహగమనం తీసేసిన లార్డ్ బెంటింగు, రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళ ఆ సంఘ సంస్కరణ దాంతో తీసిన తర్వాత స్త్రీని ఎంత అందవికారంగా చేయాలంత అందవికారంగా చేసి కూర్చోబెట్టి, కానీ అవన్నిటినీ అధిగమించింది స్త్రీ. ఈనాడు అన్ని రంగాల్లోనూ దూసుకుపోతుంది. అంచేత ఇంకా ముందు ముందు స్త్రీకి ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తోటి సోదరిమణులందరికీ కూడా. ఇప్పుడు ఆడవారి గురించి మనం చాలా పోరాడుతున్నాం.
వేదకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఆడవాళ్ళకి ఏ విధమైన స్వేచ్ఛ స్వతంత్రాలు లేవు ఒకప్పుడైతే. అందుచేత ఆడవారు అన్ని రంగాల్లో ఎంత ఎదిగినా ఆడవారి ప్రజ్ఞను ఎప్పుడూ కూడా వంటింటికే పరిమితం చేయాలని ఆలోచించే పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు తరంలో ఆడవారికి స్వేచ్ఛా స్వతంత్రాలు ఎక్కువగా ఇచ్చారు. పూర్వం అయితే ఆడవారి యొక్క ప్రజ్ఞ ఏమిటి, వాళ్ళు ఎంత గొప్ప తెలివితేటలున్నా, వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా వంటింటికే పరిమితం. తర్వాత పిల్లలుగానే ఒక యంత్రాలంతే. వాళ్ళు ఏది మాట్లాడడానికి కూడా నువ్వు ఆడదానివి నోర్ముయ్, ఇంట్లో కూర్చో, ఇట్లా మాట్లాడుతూ ఉండేవారు. రాను రాను చాలామంది సంఘ సంస్కర్తలు ఆడవారికి కూడా మనం స్థానం ఇవ్వాలి, ఆడవారికి హక్కులు ఇవ్వాలి అని అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ఎందుకు అన్నారు అంటే, అమెరికా చికాగో నుంచి ఈ మహిళలందరూ కూడా మనకి ఓటు హక్కు కావాలి, అన్ని రంగాల్లో కూడా మనం హక్కుదారులమై ఉండాలి, స్వతంత్రం కావాలి అని ఆనాటి నుంచి చాలా పోరాడారు వాళ్ళంతా కూడా. అందుచేత ఇప్పుడు మన భారతీయులంతా కూడా ఆ విధంగానే చక్కగా ఉద్యోగ రంగంలో, కళారంగంలో, వ్యాపార రంగంలో, సినిమా రంగంలో, అన్ని రంగాలలో కూడా పురుషుడితో సమానంగా ఉన్నారు ఆడవాళ్ళు. ఆడవాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళ యొక్క మంచితనం కానీ గుర్తించి ఎవరైతే పూజిస్తారో ఆడవారిని, ఆ ప్రదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంలో మీ అందరి ముందుకు వచ్చి ఒక రెండు మాటలు చెప్పాలని మరి ఇవాళ ఆడవారు హరికథా రంగంలో నేనైతే చిన్నతనం నుంచి మా నాన్నగారికి సంగీత విద్వాంసులు మా నాన్నగారు. ఆయన ఏంటంటే సంగీతం నేర్పించుతానని నన్ను దగ్గరకు పిలిచి చాలా ఓపికగా చెప్పేవారు. కానీ నాకు అబ్బేది కాదు. ఎందుకంటే తండ్రి అంటే అందరికన్నా లోకు, ఆ పిల్లలకి ఎవరు తల్లిదండ్రులు, వాళ్ళ మాట వినరు. అందుకని మా గురువుగారు ఏళ్లబండి తాతారావు గారి దగ్గరికి నన్ను పంపించారు. 9వ ఏటనే నేను హరికథ నేర్చుకోవడం ప్రారంభించా. 11వ సంవత్సరంలో నేను హరికథని స్టేజీ ఈల ఆంజనేయులు గారి పందిరి వినాయక చవితి చేస్తారు అక్కడ. అప్పటి నుంచి కూడా నేను హరికథలు చెబుతూ ఉన్నాను. ఏదో బాగానే పాడుతోంది, మనం చెప్పిద్దాం అనుకుని మా నాన్నగారు నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. గురువుగారు చాలా ఓపికగా హరికథలు నేర్పారు. అప్పటికి ఆడవాళ్ళు ఇంకా బయటికి రావట్లా.
కానీ నేను ప్రారంభించిన తర్వాత నన్ను చూసి చాలామంది నేర్చుకోవడం ప్రారంభించారు. అయితే అప్పటికి ఉన్నారు కళారంగంలో చాలా పేరు ప్రతిష్టలు గల వాళ్ళు. వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా కృషి చేశాను. ఇవాళ కొత్తలో అయితే నేను ప్రయాణాలు చేయడానికి నువ్వు ఆడపిల్లవి, నువ్వు స్టేజీ ఎక్కొద్దు, నువ్వు స్టేజీ ఎక్కితే అందరూ కామెంట్స్ చేస్తారు అని అన్నప్పుడు ధైర్యంగా ఆడవాళ్ళు ఆత్మస్థైర్యంతో ఏదైనా ముందుకి రావాలి, చెయ్యాలి. అప్పుడు కదా మనల్ని చూసి ఇంకొకళ్ళు స్ఫూర్తిగా వస్తారు వాళ్ళంతా కూడా. అందుకని నన్ను చూసి చాలామంది నేర్చుకున్నారు, ఇతరులను చూసి నేను నేర్చుకున్నాను. అందులో మా గురువుగారు అమ్మాయిలు ఏళ్లబండి తాతారావు భాగవతారు గారి కుమార్తెలు శారదాదేవి, శ్యామసుందరీదేవి గారు, వాళ్ళు బాగా చదువుకుని ఆ రోజుల్లో హరికథలు, వాళ్ళంతా మహిళలే కదా, ఎంతో పేరు ప్రతిష్టలతో తిరిగారు. ఇవాళ కూడా హరికథా లోకంలోకి మేము వెళితే ఏళ్లబండి శారద గారు ఉన్నారు, ఏళ్లబండి శ్యామసుందర్ గారు బాగా చెప్పేవాళ్ళు ఇప్పుడు చెబుతున్నారా అంటున్నారు. అందుకని చదువన్నేత్తురు పురుషుల వలనే శాస్త్రంబుల్ పఠింపించుచో, అదుమన్నేత్తురు శత్రుసేనల ధనుర్వ్యాపారములు నేర్పుచో, నుదితోత్సాహము తోడ ఏలగలరే యుర్విన్ ప్రతిష్ఠించుచో, ముదితల్ నేర్వగరాని విద్య కలదా ముద్దార నేర్పించిన అన్నారు. ఎవరు? లక్ష్మీ నరసింహ పంతులు గారు. ఆయన చాలా గొప్ప కవి. వాళ్ళు ఏమన్నారంటే ఆడవాళ్ళకి ఏమీ రాదు, ఏమీ రాదు, ఏమీ రాదు అని కించపరిచి కూర్చోపెట్టొద్దు, వాళ్ళలో ఉన్న శక్తిని మనం బయటికి తీయాలి. అప్పుడు వాళ్ళకి అన్నీ చెప్పించినప్పుడు వాళ్ళ యొక్క ప్రజ్ఞ ఏమిటో 10 మందికి తెలుస్తుంది అని చెప్పి మరి ఝాన్సీ లక్ష్మీబాయి ఆవిడ ఉన్నారు, అలాగే రాణి రుద్రమాదేవి ఆవిడ ఉన్నారు, అలాగే మళ్ళా ముద్దుపళని డాక్టర్ సరోజినీ నాయుడు, వాళ్ళంతా కూడా అసలు పురుష ప్రపంచంలో ఏ విధంగా తీసిపోకుండా ఎంతో పేరు ప్రతిష్టలతో మరి ఆడవాళ్ళకి వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అని వాళ్ళ ఆదర్శంగా నిలబడ్డారు. వాళ్ళని చూసే చాలామంది వాళ్ళ మరి ఈ బయటకు వచ్చి పురుష ప్రపంచంలో అలా నిలవబడ్డారు. అంటే మరి అలాంటి మహాతల్లులు కొంతమంది ఆదర్శంగా ఉండడం వల్ల వారిని చూచి ఉన్న వాళ్ళంతా ఇప్పుడు బయటకు వచ్చారు. ఇప్పుడు చూడండి, రాజకీయ రంగంలో మన ఇందిరాగాంధీ గారు, ఆవిడ ప్రధానమంత్రి మనకి. అలాగే ఆవిడని చూసి జయలలిత గారు, ఆవిడ ముఖ్యమంత్రి. అలా వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు అనుకుంటే ఈ రాజ్య పరిపాలన చేయగలరా? చేయలేరు. ఆడవాళ్ళని ఎప్పుడు కూడా కించపరచకండి. వాళ్ళల్లో ఉన్న గొప్పతనాన్ని వెలికి తీసి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి నువ్వు అన్ని రంగాల్లో చెయ్యగలవని వాళ్ళకి చేయూతనిచ్చి ముందు నిలబెట్టినప్పుడు ఆడవాళ్ళు చదువుకుంటే ఆ ఇల్లంతా కూడా బాగుపడుతుంది.
తన పిల్లలకి విద్య నేర్పించుకుంటుంది, ఇల్లును అందంగా చక్కబెట్టుకుంటుంది, ఆ వాతావరణాన్ని చాలా ఆహ్లాదకరంగా ఉంచుతుంది. ఆడవాళ్ళు చదువుకోవాలి చక్కగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక కోడలిగా అన్ని విధాల ఆడవాళ్ళు వాళ్ళ పాత్రలకి న్యాయం చేస్తూ ఇవాళ పురుషుడికి సమానంగా పురుషుడికి చేయూతనిస్తూ చాలా చక్కగా తన బాధ్యతలు నెరవేర్చగలిగే శక్తి సామర్థ్యాలు కలిగిన ఆడవాళ్ళని గౌరవిద్దాం.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎప్పుడూ లేనంత విధంగా 2014 ముందు, 2014 తర్వాత మహిళల స్థితిగతులు, ఆరోగ్య స్థితి, విద్య, వైద్య, మొత్తం ఉపాధి పరిస్థితి అన్నీ కూడా మారినాయి అంటానికి మోడీ గారు వచ్చిన తర్వాత ఇది జరిగిందంటానికి ఏమాత్రం సందేహం లేదు. ఈ రీసెంట్గా జనవరి 26న రిపబ్లిక్ ప్యారడే చూస్తే చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే త్రిదళాలలో పూర్తిగా 33% మహిళలతోనే కార్యక్రమాలన్నీ జరిగినాయి. మొత్తం త్రిదళాల్లో 33% మహిళా రిక్రూట్మెంట్ కూడా జరగటం, చాలా పెద్ద పెద్ద పదవులు కూడా సైనికుల్లో కానీ, అది నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ మహిళలకి యుద్ధ విమానాలు సైతం అప్పచెప్పే పరిస్థితి. ఆ స్థాయికి మహిళల ఆత్మస్థైర్యం పెంచినందుకు ముందస్తుగా మోడీ గారికి ధన్యవాదాలు. అలాగే ఇంచుమించుగా 3 దశాబ్దాలుగా మహిళా బిల్లు ఎన్నోసార్లు వీగిపోయినప్పటికీ కూడా మరి ఈ మధ్యకాలంలో మహిళలకి ఇచ్చిన కానుక చట్టసభల్లో అలాగే లోక్సభలో కూడా 33% రిజర్వేషన్ అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ బిల్లు పాస్ అయిపోయి మహిళలకి అతి తొందరలోనే ఒక కానుకగా మోడీ గారు ఇవ్వబోతున్నందుకు అది కూడా మేము చాలా గర్వపడే విషయం. అలాగే చూస్తే ఇంచుమించుగా ఒకప్పుడు మాతా శిశు మరణాలు చాలా ఎక్కువ ఉండే. డెలివరీ తర్వాత ఎనిమిక్ గాను లేకపోతే పుట్టే నవజాత శిశువులు కూడా సరైన వైద్య సంరక్షణ లేక చాలా ఎక్కువ మరణాలు జరిగాయి. కానీ ఇవన్నీ కూడా మిషన్ ఇంద్రధనుసు ద్వారా గర్భిణీ స్త్రీలకి ప్రతి నెల 9వ తారీఖున ఆశా వర్కర్లు అలాగే డాక్టర్ పర్యవేక్షణలో గర్భిణీ స్త్రీలకి పరీక్షలు, వాళ్ళకి ఏదైనా పెద్ద పెద్ద వైద్య పరీక్షలు అవసరమైతే వాళ్ళ సొంత ఖర్చుతో గవర్నమెంట్ వాళ్ళని తీసుకెళ్ళి పెద్ద హాస్పిటల్స్లో చూపించటం, గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి ఇంటికి వెళ్ళి తల్లి బిడ్డ క్షేమంగా ఇంటికి వెళ్ళే వరకు కూడా పూర్తిగా గవర్నమెంట్ బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యి వెళ్తే 6,000 రూపాయలు కిట్టు ఆ తల్లికి కూడా ఇంచుమించుగా 6,000 రూపాయలు అకౌంట్లోకి వేస్తున్నారు. తర్వాత వచ్చే సమస్య బాలింతరాలకి సరైన ఆహారం లేని పరిస్థితి. దాన్ని కూడా అధిగమించడం కోసం అంగన్వాడీ ద్వారా చాలా బలమైన పౌష్టికమైన ఆహారం నెల రోజులకి సరిపడా 6 నెలల పాటు ప్రతి నెల ఆ తల్లి గర్భిణీ బాలింతరాలు ఇంటికి పంపించే విధానం కూడా అది మన ఇంట్లో మన సొంత పెద్ద అన్నయ్య అయితేనే ఇటువంటివన్నీ కూడా మనసెరిగి చేయగలరు. అలాగే డెలివరీ అయ్యాక కొద్ది 2 నెలలు 3 నెలలు మాత్రమే ఆ తల్లికి సెలవు ఉండేది ఉద్యోగస్తులకైతే. మహిళా ఉద్యోగులకి ఆ సెలవుని, ప్రసూతి సెలవుని 6 నెలలు పెంచారు.
ఇది మాత్రం చాలా అద్భుతమైన విషయంగా మేము భావిస్తాము. తల్లి బిడ్డల కేరింగు, వాళ్ళు ఒకళ్ళొకళ్ళ సంరక్షణ, తల్లి బిడ్డ సంరక్షణ తల్లి చేయటం అనేది మరి ఆ బిడ్డకి తల్లి ద్వారా ఆ సంరక్షణ కల్పించడం కూడా మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్గానే భావిస్తాం. ఇప్పుడు చూస్తే పల్లెల్లో సరైన నీటి సదుపాయం లేక అది చాలా దూరం నడిచెళ్ళి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి అధిగమించడం కోసం జల్ జీవన్ మిషన్ ప్రతి గ్రామంలో కూడా, మారుమూల గ్రామాలకు కూడా ఉచితంగా అర్హులందరికీ నీటి కుళాయిల కనెక్షన్ కల్పించిన చాలా గొప్ప విషయం. మొన్న మేము మరి వికసిత భారత్కి వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో 600 1000 మంది ఉన్న వ్యక్తుల గ్రామంలో కూడా 25 లక్షలు తక్కువ లేకుండా జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టులు స్టార్ట్ అయ్యి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు వెళ్తుంది. మరి ఉజ్వల యోజన అర్హులైన ప్రతి ఒక్కరికి 6,000 రూపాయలు ఖరీదు చేసే గ్యాస్ పొయ్యి, కట్టెల పొయ్యిల బారి నుండి మరి తల్లుల్ని రక్షణ కల్పించి త్వరగా వంట చేసి ఆ సమయాన్ని మరి వేరే దాని మీదకి వచ్చే విధంగా మరి మోడీ గారు చేసిన కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఇంకా మనం గర్వంగా చెప్పాలంటే ఫస్ట్ ఆయన ప్రధానమంత్రి అవ్వగానే ఎర్రకోట మీద నుంచి ఆయన ఇచ్చిన పిలుపు, నేను నా భారతదేశంలో ప్రతి ఇంటికి కూడా ఒక మరుగుదొడ్డి కట్టిస్తానని ఒక అనౌన్స్మెంట్ ఆయన చేయటం అయ్యింది. దాన్ని చూసి మన భారతదేశంలోనూ ప్రముఖులు విదేశాల్లో సైతం ఆశ్చర్యపోయారు, అదేంటి ఒక ప్రధాని భారతదేశంలో మరుగుదొడ్ల గురించి మాట్లాడుతున్నారని. అది భారతదేశంలో ఏ మహిళ అయినా మరుగుదొడ్లకి బయటికి వెళ్ళటం అనేది తన ఆత్మ గౌరవానికి మరి ఈ జాతికి అవమానంగా ఆయన భావించారు. ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి మరి స్వచ్ఛ భారత్లో మిషన్లో భాగంగా మరుగుదొడ్లు కట్టించడం అనేది ప్రతి మహిళ కూడా మన ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి. అంటే ఒక మహిళ విద్య కొరకు, అలాగే ఉపాధి కొరకు, ఆరోగ్యం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మోడీ గారు చూడటం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు రాజకీయంగా 33% రిజర్వేషన్ మోడీ గారు కేటాయించడం అనేది ఎంత గొప్ప విషయమో, ఆర్థిక స్వాతంత్రం లేని రాజకీయ స్వాతంత్రం లేదనేది చాలా ఖచ్చితమైన విషయం. దీనికోసం ఉపాధి ద్వారా స్వయం సమృద్ధి బృందాలకి కానీ లేకపోతే ఇండివిజువల్గా మహిళలకి కానీ వీరిచ్చే సపోర్ట్ ఉపాధి గురించి కూడా మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఈ జనరేషన్లో మోడీ గారు ప్రధానిగా ఉండగా మేము మహిళలుగా భారతదేశంలో ఉండి స్వయం సమృద్ధిగా ఎదగటం అనేది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. అన్ని సంక్షేమ పథకాలు కూడా మనం పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని కూడా కోరుకుంటూ మరొకసారి మన తోటి మహిళా సోదరీమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
విశేషమైనటువంటి ఈ మహాశివరాత్రి ఈ నెల 8వ తారీఖు రావటం, అదే రోజు మహిళా దినోత్సవం కావటం చాలా ఆనందదాయకంగా ఉంది. భగవానుడైనా స్త్రీకే పుట్టాలి, శూన్యంలోంచి పుట్టలేడు. కృష్ణ పరమాత్మకి తల్లి ఉంది, రాముడికి తల్లి ఉంది. తల్లి ఎలాంటిది అంటే జన్మనిచ్చి బయటికి పంపిస్తే మిగిలిన పెంపకం అంతా కూడా ప్రకృతే పెంచాలి. అందుకే అన్నిట్లకంటే గొప్పది ఏ రుణమన్నా తీర్చుకోవచ్చు, కానీ తల్లి రుణం తీర్చుకోలేం. కారణం ఏమిటంటే మన శరీరంలో ఉండేటువంటి 72,000 నరాలు, 92 కోట్ల రోమాలు, 206 ఎముకలు, పుపర్సర్లు, ధమనులు, ఇవన్నీ తయారు చేసింది స్త్రీయే. స్త్రీ తయారు చేస్తే మన భూమి మీదకి పంపించింది. మాతృవాత్సల్యం అంటే తనకు మరణం దగ్గర అవుతుందని తెలుసున్నా సరే నేను పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ బతకాలి అని ఆలోచించేటువంటిది తల్లి హృదయం. అంతకంటే స్పందించగలిగింది. ఒక మూర్ఖుడైన కొడుకు నీ తల్లి గుండె పట్టుకొచ్చి మందులో కలిపి నూరు నాకు పట్టిస్తే కానీ నా వ్యాధి తగ్గదు అంది భార్య. అందుకని ఆ తల్లిని నిద్రిస్తున్నప్పుడు ఆవిడ హృదయం చీల్చి ఆ గుండె పట్టుకు పరిగెడుతున్నాడు. పరిగెడుతుంటే పడిపోయాడు కంగారులో. ఆ హృదయం అందిట, నాన్న పడిపోయావా, దెబ్బ జరిగిందా అని అడిగిందిట. వాడి కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి. కారణం ఏమిటంటే అప్పుడు కూడా తను చంపుతాడని తెలిసినప్పుడు కూడా ఆ కొడుకు కోసం, ఈ సృష్టి కోసం శ్రమించేటువంటిదే తల్లి. అందుకే సృష్టిలో ఎవరి రుణమన్నా తీర్చుకోవచ్చు, మాతృరుణం తీర్చుకోవడం అనేటువంటిది అంత ఇదైనటువంటి విషయం కాదు. అందుకని రాముడంతటి వాడు తండ్రి మాట ఇచ్చాడని కాదు, తల్లి అడిగిందనే అరణ్యవాసానికి వెళ్ళాడు. పితృవాక్య పరిపాలకుడు అంటాడు, కానీ దాని వెనకాల మాతృ యొక్క నివేదన కూడా ఉంది. అది లోక కళ్యాణం. ఏ పని చేయకుండా రాముడు ఇంట్లోనే ఉండి పట్టాభిషిక్తుడైతే ఇంతమందికి న్యాయం జరిగేదా? ఇంత భూమి ఆయన తిరిగేవాడా? కానీ ఆవిడ యొక్క కోరికానుసారమే రాముడు ఇంత ప్రదేశం, ఒక భద్రాచలమే కాదు, ఒక రామేశ్వరమే కాదు, రామనాథపురమే కాదు, ఎవరి వల్ల తిరిగాడు రాముడు? ఎవరి వల్ల జటాయుకి మోక్షం ఇచ్చాడు? ఎవరి వల్ల శబరికి మోక్షం ఇచ్చాడు? కబంధుడు విరాధుడిని ఎందుకు సంహరించాడు? ఒక తల్లి యొక్క కోరిక. అందుకనే ఇలా ఈ రోజునే ఇది రావటం, ఈ పీఠంలో ఆ రోజు శివరాత్రి చేయటం, సాధ్వేదొరగా అందరినీ బాలాత్రిపురం జగత్తుకు చేతులు ఆవిడికి అమ్మవారి రూపం చూస్తే 5 చెరుకు దవలు ఉంటాయి ఈ చేతిలో. ఈ చేతిలో 5 కమలం పుష్పాలు ఉంటాయి. ఈ 5 కమలం పుష్పాలు ఏమిటంటే మనలో ఉండే పంచప్రాణాలు. ఈ 5 చెరుకు దవలు ఏమిటంటే ప్రకృతి, పృథివీ ఆపస్తేజో వాయురాకాశాత్. అంటే ఒక చేతిలో పంచభూతాల్ని, ఓ చేతిలో మనలో ఉండే ప్రాణాన్ని పెట్టుకుని 14 భువనాల్ని పరిపాలిస్తోంది ఆదిపరాశక్తి. అంటే వీటన్నిటికీ ఈ సృష్టి మొత్తానికి నేనే మూలం, నా నుంచి ఇది అంత ఆవిర్భావం చెందింది అన్నాడు. దాన్నే ఒక స్త్రీ అనేక రూపాలుగా మారుతూ ఉంటుంది. బాలగా, యుక్త వయస్సులో యోగ్యమైనటువంటి కన్యగా, ఒక తల్లిగా, ఇంకా కొంచెం పెద్దదైన తర్వాత మంచి అడ్వైజర్గా ఉండేటువంటి ఒక నాయనమ్మగా, అనేక ప్రతి వయసులోనూ కూడా స్త్రీకి బాధ్యతలు ఉన్నాయి. బాధ్యత లేని సమయమే లేదు స్త్రీకి. ఆఖరికి కూడా తన భర్త సుఖంగా ఉండాలని ఇన్ని పూజలు, వ్రతాలు, తీర్థయాత్రలు తన కోసం దండం పెట్టుకునే స్త్రీల కంటే ఆయన ఆరోగ్యంగా ఉంటే చాలు, ఆయన బాగుంటే ఉంటే చాలు, ఆయన సుఖంగా ఉంటే చాలు అని కోరుకునేటువంటి సాధ్యమ తల్లులు మన భారతంలో ఉన్నారు కనుకే ఇంకా మనం ధర్మంగా ఆనందంగా బతకగలుగుతున్నాం. మంగళసూత్రమే నంగన కంఠముందు కట్టులో ఆ పొంగవుడు ఆ పురంధరికి పూజ్యుడు. అతను జారుడో చోరుడో పరమ దుండగుడో ఎలాంటి వాడైనా సరే ఆయనే దేవుడిగా భావించబట్టే ఈ సనాతన ధర్మం బతుకుతోంది. పురుష జాతి అనేటువంటి జాతి సర్వం కూడా సుభిక్షంగా ఆనందంగా జీవించగలుగుతోంది.